గుంటూరులో నూతనంగా నిర్మిస్తున్న ఓవర్ బ్రిడ్జ్ కి స్వతంత్ర సమరయోధులు నడింపల్లి నరసింహారావు పేరు పెట్టాలని నగర ప్రముఖులు డిమాండ్ చేస్తున్నారు ఈ మేరకు ఆంధ్రకేసరి అభిమాన సంఘం కార్యదర్శి బందా శిశిధర్ నడింపల్లి నరసింహారావు మరోడు గురుదోత్ కార్పేడి విజయపాటి వెంకటకృష్ణచారి శుక్రవారం బార్డర్పేట్ లో మీడియాతో మాట్లాడారు శంకర్ కేవలం ఒక హోటల్ పేరు మాత్రమేనని చెప్పారు ఇప్పటికే ఆ ప్రాంతానికి ప్రకాశం చాప్ నామకరణ చేసినందున కొత్తగా నిర్మించే ఓవర్బ్రిడ్జ్ కి కూడా నడింపల్లి పేరు పెట్టాలని కోరారు అదేవిధంగా నగర పాలక సంస్థ కౌన్సిల్ సమావేశం మంద్రానికి తడింపల్లి పేరు పెట్టడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు ఈ సమావేశంలో సమాపొరేటర్లు అచ్చారు వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు గుంటూరు ప్రజల అభిష్టం మేరకు కార్పొరేషన్కి రినోవేషన్ చేసినప్పుడు గుంటూరు కేసరి నడింపల్లి నరసింహారావు గారి పేరు పెట్టాలని చెప్పి మేమంతా నిర్ణయించుకున్న తర్వాత దాన్ని కౌన్సిల్లో ప్రతిపాదన పెట్టి ప్రతిపాదించడం జరిగింది దీనికి సహకరించినటువంటి నా తోటి కార్పొరేటర్లకు మేయర్ గారికి మరియు కమిషనర్ గారికి సర్వదా ధన్యవాదాలు ఆంధ్ర కేసాన్ సంఘం తరఫున ఇటీవల గుంటూరులో చోటు చేసుకున్న రెండు శుభ పరిణామాలను ప్రస్తావించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం మొట్టమొదటి శుభ పరిణామం గుంటూరు మున్సిపాలిటీలోని కౌన్సిల్ హాలకి సమావేశం అందిడానికి గుంటూరు కేసీ స్వాతంత్ర సమరయోధుడు ప్రజా సేవకుడు విద్యావేత్త పలు విద్యా సంస్థలు స్థాపించినటువంటి దడింపల్లి వెంకట నరసింహారావు గారి సమావేశ మందిరంగా నామకరణం చేయటకు కౌన్సిల్ తీర్మానం చేయడం అనేది ఆమోదించడం ఇది అత్యంత సోపరినామం రెండవ సోదరినామం దాడిపాడు నాలుగో లైన్లోని నాలుగవ నుంచి పీవీ మాగ్గా కూడా నామకరణం చేయటకు ప్రతిపాదన సిద్ధం చేశారు ఆ ప్రతిపాదన కౌన్సిల్ ముందున్నాయి ప్రకాశం గారి బొమ్మ నుంచి చోట పంతొమ్మిది వందల యాభైలోనే దాని ప్రకాశం చౌక గుంటూరు మున్సిపాలిటీ నామకరణం చేసింది ఈ శుభ పరిణామాలన్నిటికీ సహకరించినటువంటి మేయర్ గారికి తదితర కార్పొరేటర్లకు విశేషంగా అవిన కృషి చేసుకున్నటువంటి బ్రాడీబ్యాడ్ కార్పొరేటర్ వంటి ఈచంపాడి వెంకట కృష్ణమాచారి గారికి ఆంధ్రప్రదేశ్ అభిపాలి సంఘం తరఫున శతా సర్వదా కృతజ్ఞతలు ధన్యవాదములు తెలుపుకుంటారు ఇక్కడ ఇంకొక ఇంకొక విషయం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది బ్రిడ్జి కొడుకుతారు ఆ బ్రిడ్జిని కేవలం ప్రకాశం బ్రిడ్జ్గా వాడవలసిందిగా ప్రజాప్రతినిధి ప్రధాయి పడుతున్నాను కోరుకుంటున్నాను వేడుకుంటున్నాను ఎందుకంటే ఒక వ్యాపార సంస్థ నేమ్ నేతారు అది వ్యాపార సంస్థ నడింపల్లి నరసింహారావు గారు అంటే తెలియని వారు స్వాతంత్ర సమరంలో ఆయన ప్రముఖంగా పాల్గొన్నారు చైర్మన్ గా సుదీర్ఘ కాలం పనిచేశారు పంతొమ్మిది వందల ఇరవై రెండులో అంటే పాతిక సంవత్సరాలు ముందుగానే మున్సిపల్ కౌన్సిల్ హాల్ మీద మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన ఘనత నడిపల్లి నరసింహారావు గారిది ఈ విషయం బ్రిటిష్ ప్రభుత్వం కూడా పార్లమెంట్లో బ్రిటిష్ పార్లమెంట్లో చర్చకు వచ్చింది ఈ గుంటూరులో బ్రిటిష్ ప్రభుత్వం ఉందా నడిపల్లి నరసింహారావు రాజ్యం ఉందా అనే రకంగా డిస్కషన్ వచ్చింది పార్లమెంట్లో బ్రిటిష్ పార్లమెంట్లో ఆ రోజు నుంచి ఆయన పదవిలో ఉన్నంతకాలం బ్రిటిష్ జాక్ కాకుండా దాన్ని దించేసి త్రివర్ణ పతాకమే ఆయన పదవిలో ఉన్నంత కాలం కూడా ఆఫీస్ మీద ఎగరవేయడం జరిగింది ఈ సందర్భంలో నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే గుంటూరులో చాలా మంది స్వతంత్ర సమరయోధులు ఉన్నారు వారందరి